Welcome to our channel. ఈరోజు మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీతో అయితే వచ్చేసానండి. Low oil, no calorie and పిల్లల హెల్త్ని ఇంప్రూవ్ చేసే స్ప్రౌట్స్ అండ్ సొరకాయ కాంబినేషన్లో నేనైతే కట్లెట్స్ అయితే చేసేసానండి. పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టడం పేరెంట్స్గా మన బాధ్యత కదా. ముఖ్యంగా తల్లికైతే ఎక్కువగా వాళ్ళ మీద కేరింగ్ అనేది ఉంటుంది. వాళ్ళ హెల్త్ కోసం నేనైతే ఇలా స్ప్రౌట్స్ సొరకాయ కాంబినేషన్లో ఇలా కట్లెట్స్ అయితే చేస్తాను. తక్కువ ఆయిల్తో చక్కగా రుచికరంగా అయితే చేసేసానండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇలా బాగా మొలకలు వచ్చిన స్ప్రౌట్స్ని తీసుకోవాలండి. ఒక కప్పు స్ప్రౌట్స్, అలాగే రెండు పచ్చిమిర్చి తుంచి వేసేసుకోండి. మిక్సీ నలిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేదంటే సరిగ్గా నలగదు. దాని తర్వాత వన్ ఇంచ్ అల్లం ముక్క, కొంచెం కరివేపాకు. అల్లం డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుందండి, చాలా హెల్త్కి మంచిది. మేము డైలీ వాడతామన్నమాట, ప్రతి దాంట్లో అల్లం ఎక్కువ యూస్ చేస్తాం. ఇలా కచ్చాబిచ్చాగా నేనైతే మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో రెండు నుంచి మూడు ఉడికించుకున్న బంగాళదుంపలు అయితే ఇలా గిన్నెలో పీల్ తీసి వేసేసుకున్నానండి. దీన్ని స్మాషర్తో స్మాష్ చేసేసుకున్నాను. పొటాటో కూడా పిల్లలకి చాలా బలమే బలమండి, పెట్టొచ్చు మనం, ఏమి ఇబ్బంది లేదు. ఈ మధ్యలో క్యాలరీ అంటూ క్యాలరీస్ పొటాటోస్లో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి అంటున్నారు, కానీ లేదండి, పిల్లలకైతే చాలా మంచి చేస్తుంది పొటాటో. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న స్ప్రౌట్స్ మిశ్రమాన్ని వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ సొరకాయ తురుము అయితే వేస్తున్నానండి. చక్కగా గింజలు తీసేసి సొరకాయని తురిమేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్లున్నర బియ్యపిండి, రెండు స్పూన్లున్నర శనగపిండి వేస్తున్నాను. అలాగే డైజెషన్ ఇంప్రూవ్ అవటానికి జీరా పౌడర్, అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. One and half one spoon dhaniya powder, one spoon jeera powder add చేశాను. అలాగే రుచి కోసం సోంపు కూడా యాడ్ చేశాను, వన్ టేబుల్ స్పూన్. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకే సాల్ట్ సరిపోతే చెక్ చేసి మీరు యాడ్ చేసుకోండి. కొంచెం కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ చక్కగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలిపెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండ్ ఎక్కువగా ఎక్కువసేపు డీప్ ఫ్రై అనేది చేయకుండా మంచిగా పాన్ మీదే లో ఆయిల్తో టేస్టీ అండ్ హెల్దీ, పిల్లల హెల్త్ మెరుగుపరిచే స్ప్రౌట్స్ సొరకాయ కట్లెట్స్ అనేది మనం చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి, పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఇలా ఆయిల్ చేసి ఆయిల్ యాడ్ చేసిన తర్వాత చేతిలోకి కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం ఇలా వడలు ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకొని చక్కగా పాన్ మీద వేసేయాలి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం మీకు ఎంత సైజు కావాలో అంత సైజు పిండిని తీసుకొని ఇలా ఒత్తేసుకొని పాన్ మీద వేసేసేయండి. ఇలా నేనైతే అన్నీ అన్నీ చేసి ఇలా పాన్ మీద వేసేసుకుంటున్నాను. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు పక్కల తిప్పుతూ వేయించుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం డీప్ ఫ్రై చేయకపోయినా హెల్తీగా మనమైతే ఈవినింగ్ స్నాక్గా ఈ స్ప్రౌట్స్ కట్లెట్స్ స్ప్రౌట్స్ సొరకాయ కట్లెట్స్ అయితే టేస్ట్ చేసేయచ్చు. మా పెద్దోడికైతే బాగా నచ్చేసాయండి ఈ కట్లెట్స్. మమ్మీ చాలా బాగున్నాయి అన్నాడు. విడిగా అయితే స్ప్రౌట్స్ మనం పెడితే పిల్లలు తినరు కదండి, ఎందుకంటే అవి పచ్చిగా ఉంటాయి, వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చక్కగా హెల్తీగా అండ్ టేస్టీగా లో ఆయిల్తో ఎక్కువ ఫైబర్ ఉన్న ఫుడ్ పిల్లలకి పెడతాం మూలంగా వాళ్ళ డైజెషన్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనం దీంట్లో వచ్చేసరికి ధనియా పౌడర్, జీరా పౌడర్, సోంపు ఇవి యాడ్ చేసాం కాబట్టి ఇంకా పిల్లల హెల్త్ కూడా ఏ ఇబ్బంది లేకుండా, గ్యాస్ కానీ ఈ మధ్యలో పిల్లలందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పెద్దవాళ్ళకి మళ్ళీ మోషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి కదా. ఇవన్నీ వేయటం మూలంగా అందులో స్ప్రౌట్స్ అంటేనే ఫైబర్ కాబట్టి, ప్రోటీన్ కాబట్టి పిల్లలకి చక్కగా హెల్త్ బెనిఫిట్స్ అన్నీ యాడ్ అవుతాయి. ఇలాగా ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క తిప్పేసుకొని ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఒక టూ మినిట్స్ పైన మూత పెట్టేసుకుంటే చక్కగా కుక్ అయిపోతాయి. ఏమైనా ఇన్ కేస్ లోపల కుక్ అవ్వకపోయినా ఇలా మూత పెడతాం మూలంగా చక్కగా కుక్ అవుతాయి. మనం ఎప్పుడైతే మూత పెడతామో కట్లెట్స్ అనేవి మెత్తపడితే క్రిస్పీనెస్ ఉండదు. అందుకని టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ ఇంకో టూ మినిట్స్ పాటు ఇటు అటు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. అంతేనండి. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించేసుకుంటే మన స్ప్రౌట్స్ సొరకాయ కట్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ ఒక్కొక్కటిగా తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పిల్లల హెల్త్ను మెరుగుపరిచే ఎంతో tasty tasty yummy yummy sprouts సొరకాయ కట్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేను దీన్ని సాస్తో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. ఇలా చక్కగా ప్లేట్లో అన్నీ సర్వ్ చేసేసుకొని పిల్లలకి మనం ఇచ్చేది కాబట్టి నేను సాస్తో సర్వ్ చేసుకున్నాను. మనమైతే ఉట్టివే తినేయచ్చు, లేదంటే బీరకాయ చట్నీ, లేదంటే మీ ఇష్టం అండి. ఉట్టిగా తింటే తినండి, లేదా బీరకాయ పచ్చడి కానీ రోటి పచ్చడి, టమాటో పచ్చడితో కానీ సర్వ్ చేసుకోండి, బాగుంటాయి అన్నమాట. నేనైతే సాస్తో పిల్లల కోసం అని చేశాను కాబట్టి ఇలా సాస్తో అయితే సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంతో yummy yummy tasty tasty స్ప్రౌట్స్ సొరకాయ కట్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తున్నాను. చక్కగా లోపల కూడా చక్కగా కుక్ అయ్యాయండి. చూస్తున్నారు కదా మీరే, ఎక్కడ పచ్చిదనం అనేది లేదు, చక్కగా కుక్ అయిపోయాయి. మనం పాన్ మీద వేయించుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు హెల్దీ స్నాక్ అయితే ఇదండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.